ఇప్పుడు 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి హ్యాండ్స్ కటింగ్కి. ఈ 4 ఫోల్డింగ్స్లోనే మనకి 2 హ్యాండ్స్ అయితే కటింగ్ చేసేస్తామన్నమాట. కింది వైపున క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి పక్కకు తోసేయండి. ఆది బ్లౌజ్లో మనము చేతుల దగ్గర చంక డౌన్ ఎలా పెట్టాలి, చంక డౌన్ కోసం మనం ఆది బ్లౌజ్తో ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. హెమ్మింగ్ అయితే 1 ఇంచ్ పెట్టండి, మిషన్ కుట్టు అయినా లేకపోతే పైపింగ్ అయినా సరే హాఫ్ ఇంచ్కి మనం ఖర్చు అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ చేస్తాను. హెమ్మింగ్ కోసం 1 ఇంచ్ పైకి మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఆది బ్లౌజ్లో నుంచి చేతిని ఈ విధంగా లోపల వైపుకి తిప్పుకోవాలి. లోపల వైపుకి తిప్పుకొని ఖర్చు అనేది పైకి ఉండేలాగా చూసుకోవాలి. ఈ ఖర్చు అనేది పైకి పెట్టుకుని పొడవుని మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా పొడవు మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ని పట్టుకుని వెడల్పు అనేది చేతి లూజ్ అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పొడవు వెడల్పు వచ్చేసాయి కదా, ఇప్పుడు ఖర్చులతో కలిపి చేతి పొడవు వచ్చేసి 6.5 ఇంచులు వచ్చిందండి. ఇదే 6.5 ఇంచులకి ఇప్పుడు టేప్తో ఇటువైపును కూడా కొలుచుకుని మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎంత వచ్చింది, చేతి పొడవు వచ్చేసి ఖర్చులు లేకుండా 5.5 ఇంచులు వచ్చింది. 5.5 ఇంచులు వచ్చింది కాబట్టి ఈ బ్లౌజ్కి 2.5 ఇంచులు అయితే పెట్టాలన్నమాట. ఆది బ్లౌజ్లో అంటే చంక డౌన్ 2.5 ఇంచులు పెట్టుకోవాలి. మీకు ఆది బ్లౌజ్లో నుంచి కొలిచి చూపిస్తాను. ఇప్పుడు మనము వెడల్పుకి మార్కింగ్ చేసేసుకున్నాం కదా, పొడవు వెడల్పు. ఇక్కడ సైడ్ జాయింట్స్ వైపు హ్యాండ్ జాయింట్ చేసిన దగ్గర మనకి ఇక్కడ కుట్టు అనేది ఖర్చు అనేది ఇటువైపుకు ఉంది కదా, ఇటువైపుకి కాకుండా ఇటువైపుకి తిప్పుకొని స్ట్రైట్గా ఆది బ్లౌజ్లోనే ఈ విధంగా స్కేల్తో మార్కింగ్ చేసేసుకొని ఈ మార్కింగ్ లైనింగ్ మీద కూడా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ లెంత్ వచ్చేసి 2.5 ఇంచులు వచ్చిందండి. ఇదే 2.5 ఇంచుని ఇటువైపును కూడా పెట్టుకొని దీనిపైనే ఒక స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. చూసారు కదా, చంక డౌన్ వచ్చేసి మనకి 2.5 ఇంచులు వచ్చింది. లూజ్ వచ్చేసి 6 ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు 6 ఇంచులు అయితే పై వైపున 1 ఇంచు యాడ్ చేసుకొని 7 ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. కింది వైపున ఎంత వస్తుందో దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకుని పై వైపున లూజ్ అయితే మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత పై వైపున ఒక 1 ఇంచ్ అయితే మార్కింగ్ పెట్టుకొని ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు క్రాస్గా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ లెంత్ వచ్చేసి ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోండి. ఈ లైన్ లెంత్ కొలుచుకున్న తర్వాత మిడిల్లోకి ఈ విధంగా టేపుని ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ని రౌండ్ షేప్ అయితే డ్రా చేసేసుకోవాలి. మీరు కనుక హ్యాండ్స్ ఆది బ్లౌజ్లో నుంచి ఇలా కొలుచుకొని కట్ చేసుకున్నారంటే మీకు ఎలాంటి తిరుగు ఉండదండి, చంకల్లో ముడతలు కూడా రావు. మీరు ఏ సైజ్ బ్లౌజ్కైనా సరే ఆదికి బ్లౌజ్ ఇచ్చారంటే కటింగ్ అనేది ఇలా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.